జూలై ఐదో తేదీనా ఆషాఢమావాస్య ఈ ఒక్క పని చేస్తే చాలు రాజయోగం వరిస్తుంది ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామని కామెంట్ చేయండి హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేస్తారు ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైన తిథి ఈ సంవత్సరం జూలై ఐదో తేదీనా ఆషాఢ అమావాస్య వస్తుంది ఆషాద్ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు అలా చేస్తే ఇంట్లో దరిద్రదేవత వేసుకుని కూర్చుంటుంది ఆషాద్ అమావాస్య నాడు పాటించాల్సిన అనేక నియమాలు ఉన్నాయి ఈ అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్రదేవతని ఇంటినుంచి తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుంది అందుకే అమావాస్య రోజున తలస్నానం కచ్చితంగా చేయాలి ఈ అమావాస్య తలకు నూనె అస్సలు రాసుకోకూడదు ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దానిమీద మట్టి ప్రమిద పెట్టి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఎవరు వెలిగిస్తారో అలాంటి వారికి అష్ట దరిద్రలు పోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య నాడు పూజలు మరియు ఉపవాసం చేయడం వల్ల పాపాలను నశిస్తాయి ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి అమావాస్య రోజున ఈశాన్యం దిక్కులో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను చీమలకు ఆహారంగా వేయండి ఇలా చేయడం వలన మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు అయితే మరీ ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాళ్లకు నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది కాళ్లకు నల్లదారం కట్టుకోవడం వల్ల మీపై నరదృష్టి తగలదు అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు ఆడవాళ్లు అయితే తమ ఎడమకాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి అదే మగవాళ్లు అయితే తమ కుడి కాళ్లకు దారాన్ని కట్టుకోవాలి మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి బయట కాని వేరొకరి ఇంట్లో కాని భోజనం చేయకూడదు మీరు చాలా కాలంగా డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఈ అమావాస్య రోజున గాయత్రీ మంత్రాన్ని జపించండి ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ పరిష్కారమవుతాయి అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో వేసి లవంగాలపైన నెయ్యి వేసి కాల్చండి లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది సాధారణంగా అమావాస్య రోజున బయటకు వెళ్లకూడదు అంటారు అలా వెళ్తే చెడు శక్తులు ఆవహిస్తాయని చాలామంది నమ్మకం కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్లాలనుకునేవారు మీ జేబులో రెండు లవంగాలని వేసుకుని వెళ్ళండి ఇలాచేస్తే ఏ దుష్టశక్తులు మీ దగ్గరికి రావు అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు అలాగే అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధముతో స్వస్తికి గుర్తును వేసి మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టండి ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి నివసిస్తుంది తద్వారా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రమంటే చాలా ఇష్టమైనది కాబట్టి అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టండి ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు ఈ రోజున ఎవరికైనా మీరు అబద్దం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది మన హిందూ మతంలో నదులను అత్యంత పవిత్రమైన పరిగణిస్తారు ఆషాఢ అమావాస్య రోజున నదుల్లో ఉన్న గంగా జలం అమృతంగా మారుతుందని నమ్ముతారు కాబట్టి ఈ అమావాస్య రోజు గంగానదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది గంగాజలం కూడా అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా గోదావరి కావేరీ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది మీ జీవితంలో అనేక సమస్యలు ఉంటే ఈ అమావాస్య రోజున నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి స్నానం చేసిన తరువాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది తరువాత స్త్రీలు పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి గంగా స్నానం చేయాలి ఇలా చేయలేని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకుని స్నానం చేయొచ్చు ఈ అమావాస్య రోజున స్నానం చేసేవరకు ఎవరితోనూ మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి స్నానం చేసిన తరువాత సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు ఈ ఆషాఢ అమావాస్య రోజున గోవుకు గడ్డి తినిపిస్తే మీ కష్టాలు తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు ఈ పవిత్రమైన అమావాస్య రోజున ఎవరి జాతకంలో అయితే శని దోషం ఉంటుందో అలాంటి వారు పేదలకు దానం చేయడం వల్ల మంచి ఫలితాలొస్తాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి